అందరికీ నమస్తే అండి. She teams ఇది హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు బాగా వినుంటారు, బాగా పాపులర్. దాదాపుగా ఈవెన్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ టీమ్స్, she teams రంగంలోకి దిగాయి. గత ఐదారేళ్లుగా కూడా అక్కడ she teams Hyderabad ప్రాంతంలో యాక్టివ్గా పనిచేస్తున్నాయి. ఒంటరిగా ఎవరైనా మహిళలు ఉన్నా, లేదా రోడ్డు మీద చిన్నారులు మహిళలు ఉన్నా, వాళ్ళకి ఏమైనా సాయం కావాలన్నా, ఎవరైనా ఈవ్ టీజింగ్ చేస్తున్నా కుర్రాళ్ళు ఎవరైనా, she teams ఇమీడియట్గా రంగంలోకి దిగుతారు. మఫీలో ఉంటారు, మఫీ పోలీసులు అనమాట, లేడీ పోలీసులు ఇమీడియట్గా వస్తారు. ఇది హైదరాబాద్లో సక్సెస్ అయింది. సో ఆంధ్రప్రదేశ్లో ఈ తరహాలోనే శక్తి టీమ్స్ని తీసుకురావడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ఈ విషయాన్ని చెప్పారు. ఈవెన్ అంతకుముందు హోంమంత్రి గారు రెండు మూడు సందర్భాల్లో చెప్పారు. సో నిన్నటితో దీనికి అంకురార్పణ అన్నమాట, అంటే దీన్ని ప్రారంభించడానికి అఫీషియల్గా ప్రకటించారు. సో ఈ Sakthi Teams ఏం చేస్తాయంటే ప్రతి జిల్లాలో రెండు టీమ్స్ ఉంటాయి, జిల్లా కేంద్రంలో రెండు టీమ్స్ ఉంటాయి. ఒక్కొక్క టీంలో పది మంది, ఎనిమిది మంది, పది మంది సభ్యులు ఉంటారు. అలాగే ప్రతి సబ్ డివిజన్ పరిధిలో, అంటే ఒక డిఎస్పి సంబంధించి సబ్ పోలీస్ సబ్ డివిజన్ ఉంటుంది కదా, సబ్ డివిజన్ లిమిట్స్లో ఒక టీం ఉంటుంది. జిల్లా జిల్లా కేంద్రాల్లో రెండు టీమ్స్, సబ్ డివిజన్ లిమిట్లో ఒక టీం. అలాగే police commissionerate, Visakhapatnam commissionerate కావచ్చు అండ్ విజయవాడ కావచ్చు, ఇలా పోలీస్ కమిషనరేట్లు ఉంటాయి కదా, కమిషనరేట్ల పరిధిలో కూడా రెండు, ఆ ప్రాంతాన్ని బట్టి పరిధిని బట్టి రెండు నుంచి నాలుగు టీమ్స్ ఉంటాయన్నమాట. వీళ్ళు కూడా ఎక్కువగా గ్రౌండ్లో తిరుగుతూ ఉంటారు. ఎక్కడైనా చిన్నారులు కానీ ఒంటరి మహిళలు కానీ ఉంటే వాళ్ళకి ఏమైనా అవసరమైతే వాళ్ళకి సాయంగా ఉండడం, లేదా ఒంటరి మహిళ ఎక్కడైనా ప్రయాణం చేయాల్సి వస్తే రాత్రి వేళల్లో ఏమైనా సహకారం అవసరమని వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళు వెళ్ళి హెల్ప్ చేయడం, లేదా ఎక్కడైనా పలానా చోట ఈవ్ టీజింగ్ ఎక్కువగా జరుగుతోంది, ఇబ్బందిగా ఉంది అని వీళ్ళకి సమాచారం వస్తే వెళ్ళడం. వీళ్ళు కూడా సేమ్ Sakthi Teams తరహాలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ టీమ్స్ ఉంటాయన్నమాట. అలాగే దీనికి సంబంధించి కంట్రోల్ రూమ్లు కేంద్రం స్థాయిలో డీజీ సారీ డీజీపీ ఆఫీస్లో ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది, రాష్ట్రం మొత్తాన్ని సమన్వయం చేయడానికి, మానిటర్ చేయడానికి. అలాగే ప్రతి జిల్లాలో కూడా ఎస్పీ ఆఫీస్లో కూడా దీనికి సంబంధించి ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు దిశ ఉండేది కదా, దిశ చట్టం, అంటే దాన్ని పూర్తిగా అమలు చేయలేదు కానీ దిశ కొంతవరకు దిశ పోలీసులు ఉన్నాయి, దిశ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అంటే ఒక పోలీస్ స్టేషన్లోనే సెపరేట్గా ఒక ఒక వింగ్ని దిశ పోలీస్ స్టేషన్గా మార్చారు. సేమ్ ఇప్పుడు వీళ్ళు దిశ మార్చేసి Sakthi Teams పెట్టి, సో అప్పుడు దిశ టీమ్స్ అంటూ లేవు. సో ఇప్పుడు అదనంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే శక్తి టీమ్స్ పెడుతున్నారు. సో దిశ పోలీస్ స్టేషన్లని శక్తి పోలీస్ స్టేషన్లుగా మారుస్తున్నారు. సో సింపుల్గా చెప్పుకోవాలంటే తెలంగాణలో ఉన్న she teams plus గతంలో ఉన్న దిశ, ఈ రెండింటినీ కలిపి మహిళలకు చిన్నారులకు ఏది ఉపయోగం అనేది కాస్త డిజైన్ చేసి కొంత మోడలింగ్ చేసి కొన్ని కొత్త విధానాలు తీసుకొచ్చి ఇంకా కొంచెం మహిళలకి ఏది అవసరం అనే దాన్ని తీసుకొచ్చి ఈ శక్తి టీమ్స్ని రూపొందిస్తున్నారు. దీనికి మొబైల్ యాప్ ఉంటుంది, కాల్ సెంటర్ ఉంటుంది, అలాగే పోలీస్ స్టేషన్లు ఉంటాయి, గ్రౌండ్ లెవెల్లో టీమ్స్ ఉంటాయి. ఇలా పూర్తి స్థాయిలో చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట్లోనే చాలా దారుణమైన ఘటనలు జరిగాయి.
ఎక్కడికక్కడ చీరాల్లో కానీ, విజయనగరంలో కానీ, కర్నూలు జిల్లా మచ్చుమరిలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయాయి. అనకాపల్లి హోంమంత్రి గారి సొంత జిల్లాలోనే రెండు మూడు ఘటనలు జరిగాయి, చాలా తక్కువ నెల రోజుల వ్యవధిలోనే. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈవెన్ ఇప్పటికీ కూడా అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి చెదురుమదురు సంఘటనలు. ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లా. సో దీని మీద అవగాహన రావాలి. సో వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి కూడా కొంతమంది భయపడుతున్నారు. అమ్మో ఏం జరుగుద్దో, కంప్లైంట్ ఇస్తే పేర్లు బయటకు వచ్చేస్తాయి, సో బాధితుల పేర్లు బయటకు వచ్చేస్తాయి, మీడియాలో వచ్చేస్తాయి, దాంతో పరువు పోద్దని కొంతమంది వెనకడుగేస్తున్నారు. కొంతమంది బయటకు వెళ్ళడానికి అక్కడ పొలిటికల్ ఆబ్లిగేషన్స్ అవి ఇవి ఉండడంతో భయపడుతున్నారు. సో అవి లేకుండా ఉండడానికి అసలు జరగకుండా ఉండడం మెయిన్. అలా జరగకుండా ఉండాలి అంటే ఆ చెయ్యాలనే ఆలోచన రావడానికి భయపడాలి. ఒకప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో ఈవ్ టీజింగ్ చాలా సాధారణంగా ఉండేది. ఇప్పుడు ఎవడు ఈవ్ టీజింగ్ చేయడానికి కూడా భయపడుతున్నాడు. అసలు వెళ్ళి రోడ్డు మీద ఎవరైనా నిలబడితే వెళ్ళి మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు ఇప్పుడు, ఎందుకంటే she teams ప్రభావం. ఒకప్పుడు హైదరాబాద్లో పార్కుల్లో అక్కడ ఇక్కడ చాలా విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు, ఇప్పుడు అది లేదు. ఈవెన్ రోడ్ల పక్కన కూడా విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు, ఇప్పుడు అది లేదు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దీన్ని కంట్రోల్ చేయడానికి ఒకటి, ఇప్పుడు she teams తీసుకొచ్చాం కదా, అదే Sakthi Teams తీసుకొచ్చాము, శక్తి యాప్ ఉంది, శక్తి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఇంకా మహిళలు చిన్నారులు బాగున్నట్టే అని అనుకోవడానికి లేదు. అసలు దీని మీద ఒక చట్ట సవరణే జరగాలి. అసలు ఈ ఇది ఏదైనా జరిగితే, ఎక్కడైనా అత్యాచారం లాంటిది జరిగితే ఒక వన్ వీక్లో కఠిన శిక్ష పడతాది అనేది నిరూపించాలి. రెండు మూడు సంఘటనల్లో జరిగిపోవాలి. ఇమీడియట్గా ఒక పది రోజుల్లోపే శిక్ష అమలు అవ్వాలి. అలా చేసిన వాడికి స్పాట్లో మరణశిక్ష కావచ్చు, ఉరిశిక్ష కావచ్చు, ఏదైనా సరే స్పాట్లో జరగాలి. అలా జరిగితే మరోసారి చేయడానికి భయపడతారు. సో ఈ Sakthi Teams దించడం కావచ్చు, పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం చేయడం కావచ్చు, ఇవన్నీ అడిషనల్స్ మాత్రమే, ఇవన్నీ యాడాన్స్. కానీ ఖచ్చితంగా జరగాల్సింది చట్ట సవరణ, కొత్త చట్టాలు తీసుకురావడం. అవి వచ్చిన తర్వాత ఈ Sakthi Teams ఇవన్నీ యాడాన్స్గా ఉంటే అప్పుడు మహిళలకు చిన్నారులకు భద్రత పెరుగుద్ది. కానీ వీళ్ళు కొత్త చట్టం తీసుకురావడానికి ఎందుకు ఆలోచిస్తున్నారంటే కేంద్రం ఒప్పుకోవట్లే. గత ప్రభుత్వం తీసుకొచ్చిన దిశ చట్టాన్ని కూడా కేంద్రం ఒప్పుకోలే. కేంద్రం కొన్ని మార్పులు చేర్పులు చేయమని వీళ్ళకి చెప్పినా వాళ్ళు కూడా చేయలేదు. దిశ మీద వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి పెట్టిన కాన్సన్ట్రేషను దాన్ని ప్రజలకు అనుకూలంగా మారుద్దాము అనే దాని మీద పెట్టల. దాని ప్రమోషన్ కోసం పెట్టిన ఖర్చు ఆ చట్టాన్ని కొంచెం ఆమోదించేలా చేసుకుందాం అనే దాని మీద పెట్టాల. అంటే పబ్లిసిటీ ఎక్కువ, మ్యాటర్ తక్కువ గత ప్రభుత్వంలో దిశ విషయంలో. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ తప్పులు చేయకుండా మహిళలకు ఉపయోగపడేలా చేయాలని ఆశిద్దాం. Thank you.